Welcome to New T V Telugu. రాష్ట్రంలో ఐపీఎస్ల వివాదం కొనసాగుతుంది. వైసీపీ హయాంలో పనిచేసిన పదహారు మంది కీలక ఐపీఎస్ అధికారులను ప్రస్తుత ప్రభుత్వం వెయిటింగ్లో ఉంచిన సంగతి తెలిసిందే. అయితే వీరంతా ఉదయం పది గంటలకు డీజీపీ కార్యాలయానికి రావాలని, సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడే ఉండాలని, అలాగే రిజిస్టర్లపై సంతకాలు చేసి వెళ్లిపోవాలని ప్రభుత్వం ఆదేశించడంతో వివాదంగా మారింది. అసలు అధికారులు డీజీపీ కార్యాలయానికి రావాలా, అవసరం లేదు అనే విషయం ఇంతవరకు చర్చకు రాలేదు.
ప్రస్తుత ప్రభుత్వ ఆదేశం తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఐపీఎస్ల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి ఐపీఎస్లు, ఏఐఎస్లు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారు. వైసీపీ ప్రభుత్వమైనా టీడీపీ ప్రభుత్వమైనా ప్రభుత్వం చెప్పినట్టే చేస్తారు. అయితే వైసీపీ హయాంలో తమపై వ్యక్తిగతంగా కేసులు పెట్టారని టీడీపీ నేతలు మొదటి నుంచి ఆరోపిస్తున్నారు. చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం, నారా లోకేష్పై కేసులు పెట్టడం, ఇతర నేతలపై కేసులు పెట్టి జైలుకు పంపాలని చూస్తున్న ఐపీఎస్లపై సహజంగానే టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పదహారు మంది ఐపీఎస్ అధికారులను పక్కన పెట్టారు. దీనిపై తాజాగా తెలంగాణ మాజీ డీజీపీ స్వర్ణజిత్ సేన్ తదితరులు విమర్శలు గుప్పించారు. ఐపీఎస్లను అవమానించడానికి ఇలా చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. ఇప్పుడు ఇది రాజకీయ వివాదానికి కారణమైంది. ఆయన చేసింది తప్పేమీ కాదని ప్రభుత్వ అనుకూల వర్గాలు చెబుతున్నా ఐపీఎస్ వర్గాలు మాత్రం మౌనం వహిస్తున్నాయి. కానీ వాస్తవం ఏంటంటే వెయిటింగ్ లిస్టులో ఉన్న అధికారులు తప్పనిసరిగా నియమించబడిన కార్యాలయానికి వచ్చి సంతకం చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ఇప్పటి వరకు ఎవరూ పాటించలేదు. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం తొలిసారిగా ఇది అమలు చేయడం వివాదానికి కారణమైంది. మరోవైపు వెయిటింగ్ అధికారులను కొనసాగించాలా లేక కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలా అనే అంశంపై కూడా ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తోంది. కానీ రాష్ట్రంలో ప్రజల కోసం పనిచేయాల్సిన అధికారులు ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా నడుచుకోవాలని, రాజకీయ నేతల మాటలకు ప్రాధాన్యత ఇస్తూ వారు చెప్పినట్లు వ్యవహరించడం వివాదాలకు దారితీస్తుందని వాళ్ళు కూడా గమనించాలి. ఇది చివరికి ఎటువైపు మల్లుతుందో చూడాలి.